Welcome to V C N channel.
జిల్లా పీడిఎస్ఓ కార్యదర్శిగా ఉన్నాను. ఈ రోజు వెంకటగిరి టౌన్ లో విద్యార్థులమంతా కూడా పీడిఎస్ఓ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి, అలాగే అడ్మిషన్స్ ఈ పాటికి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి రెండు నెలలు అవుతూ ఉంటే ఇప్పటికీ నోటిఫికేషన్ లేదు కనుక డిగ్రీ అడ్మిషన్స్ వెంటనే ప్రారంభించాలని చెప్పి, అలాగే పెరుగుతున్న మెస్ ఛార్జీలకి అనుగుణంగా ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను వెంటనే పెంచాలని చెప్పి ఈ ప్రధానమైన ఈ ఈ మూడు డిమాండ్ల కోసం విద్యార్థులందరం ఈ రోజు ఏకమయ్యి ఇక్కడ నిరసన ధర్నా అయితే చేయటం జరుగుతోంది.
లేదు సార్, ఒక ఐదు రెండు నిమిషాలు అయిపోయింది, నా ఒక్కడే.
యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు అందరికీ, ప్రతి ఒక్క విద్యార్థికి, పీజీ విద్యార్థులతో సహా అందరికీ మేము ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తాము, మీరందరూ ప్రైవేటు కార్పొరేట్ విద్యార్థులతో సమానంగా మీరు కూర్చొని ఇంగ్లీష్ మీడియం విద్యలు చదవచ్చు అని చెప్పి ఆ రోజు ప్రకటన ఇవ్వడం అయితే జరిగింది. ఈ రోజు చూస్తే దాదాపు రెండు వేల రెండు సంవత్సరాల పాటు ఫీజులు పెండింగ్ లో ఉండడం జరుగుతుంది. దీంతో తల్లిదండ్రులు ఫీజులు కట్టుకోలేక ముప్పు తిప్పలకు గురవుతున్న గురవుతున్న పరిస్థితి ఈ రోజు ఉంది. ప్రైవేట్ యాజమాన్యం కూడా మీరు ఫీజులు కట్టకపోతే మేము సర్టిఫికేట్లు ఇవ్వము, మేము టీసీలు ఇవ్వము అని చెప్పి, హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పి విద్యార్థులను కూడా ఎన్నో ముప్పు తిప్పలకు గురి చేస్తున్నారు. కనుక ఈ పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, ఈ డిగ్రీ అడ్మిషన్స్ ను వెంటనే ప్రారంభించాలని చెప్పి మేము విద్యార్థి సంఘంగా ఈరోజు వెంకటగిరి టౌన్ లో డిమాండ్ చేస్తున్నాం.
మరియు ఉషోదయ డిగ్రీ కాలేజీలో విద్యార్థులంతా మేమంతా కలిసి వచ్చి ఇక్కడ ర్యాలీగా కలిసి వచ్చి క్రాస్ రోడ్ వద్ద మేము ధర్నా కార్యక్రమాన్ని చేపట్టుకోదలుచుకున్నాం. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే గత రెండు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ అందించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పీజీ విద్యార్థులతో సహా మేము ఫీజు రియంబర్స్మెంట్ ని ఇస్తామని చెప్పని హామీ ఇచ్చింది. అదే అధికారంలోకి రాకముందు అనేక వాగ్దానాలు చేసింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఇది ఫీజు రియంబర్స్మెంట్ ని చెల్లించకుండా, అలాగే ఇప్పుడు హాస్టల్స్ లో చూసుకుంటే ఒక విద్యార్థికి స్కాలర్షిప్ కింద పదహారు వందలు మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు ధరలు చూసుకుంటే ఎంతో మండిపోతున్నాయి. పెరుగుతున్న ధరల కారణంగా పదహారు వందలు కాకుండా ఈ స్కాలర్షిప్ లను ఇంకా ఇంక్రీజ్ చేసి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా పీడిఎస్ గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పని పీడిఎస్ ఈ రోజు గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఈ పీడీ ఫీజు రియంబర్స్మెంట్ ఒక క్వార్టర్ కు ఏడు వందల కోట్లు మరియు తల్లి వసతి దీవెన కింద వెయ్యి వంద కోట్లు రావాలా. అలాగే ఒక సంవత్సరానికి మూడు వందల తొమ్మిది వందల కోట్లు రావాల్సిన విధంగా రెండు సంవత్సరాలు కలిపి ఏడు వేల ఎనిమిది వందల కోట్లు రావాల్సిన విధంగా కేవలం మన ప్రభుత్వం వెయ్యిన్ని పద్నాలుగు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసింది. ఇంకా ఈ ఆరు వేల నాలుగు వందల కోట్లు ఏమి చేసింది? ఈ డిగ్రీ అడ్మిషన్లు స్టార్ట్ కాలేదు, విద్యార్థులు గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్.
పద్ధతిలోనే రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే.